హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. ఇవాళ నేను వంకాయ పెరుగు పచ్చడి చేస్తున్నాను. దానికోసం పచ్చడి వంకాయలు రెండు తీసుకుని వాటికి కొంచెం నూనె రాసి కాల్చాలన్నమాట. నూనె రాస్తే తొక్క బాగా ఊడుతుంది కాలిన తర్వాత. నూనె రాయకపోతే తొక్క బాగా ఊడదు. కాల్చి పచ్చడి చేస్తున్నాను. ఇలా వంకాయలు కాలేసుకోవాలి. కాల్చుకున్నాక బాగా కాలాలి, పచ్చి ఉండకూడదు. పచ్చి ఉంటే లోపల గట్టిగా ఉంటుంది ఇది. అంటే మనం పుల్కాలు అవి చేసుకుంటాము, దాని మీద కాల్చుకోవచ్చు అన్నమాట. లేకపోతే డైరెక్ట్గా స్టవ్ మీద కూడా పెట్టచ్చు. ఇటు వచ్చి చిన్నది పెట్టుకోవాలి దానిపైన స్టాండ్ లాంటిది. ఇలా పెద్ద స్టవ్ మీద పెడితే కొంచెం ఇలాగ పెట్టుకుంటే మనం పుల్కాలు చేసుకునేది. ఇది కాల్చింది చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫ్యాన్ దగ్గర చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక ఈజీగా తొక్క ఊడొస్తుంది. ఇప్పుడు పెరుగు నాలుగు నాలుగు కప్పులు కానీ ఐదు కప్పులు మీ ఇష్టం, మీకు మీ టేస్ట్ని బట్టి. నేను పెరుగే తీసుకున్నాను, అందులో నీళ్ళు కలపలేదు. మీకు కావాలంటే కొంచెం పలచగా నీళ్ళు కలుపు కలుపుకోవచ్చు. అందులో ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక రెండు స్పూన్లు ఉప్పు, లేకపోతే యాజ్ పర్ your taste ఉప్పు వేసి కలుపుకుని అందులో ఈ డ్రై జింజర్ పౌడర్, అంటే సొంటి పొడి ఉంటుంది కదా, డ్రై జింజర్ పౌడర్ అనమాట అది. అది వన్ టీ స్పూన్ వేసుకొని టేస్ట్ బాగుంటుంది దాంతో, డైజెషన్కి కూడా మంచిది అది. మనం దద్దోజనంలో అది వేస్తూ ఉంటాం కదా, అదే డ్రై జింజర్ పౌడర్. అది వేసుకుని కలిపేసుకుని అలా రెడీగా పెట్టుకోవాలి. తర్వాత పోపు వేయించుకోవాలి. పోపుకి ఏంటంటే ఒక నూనె నూనె మీ ఇష్టం, మీ ఇష్ట ప్రకారం. నేను తక్కువ వేస్తాను నూనె. నూనె వేసి అందులో కొంచెం మెంతులు, ఆవాలు ఒక టీ స్పూను, తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు ముక్కలు ముక్కలు తుంచేసి వేసుకోవాలి. అప్పుడు బాగా ఆ గింజలు అవి వేగి కారం బాగా పడుతుంది. అది అది కూడా కారం ఉప్పులు అన్నీ మీ ఇష్టం అన్నమాట. నేను వేసిన కొలతలు చెబుతున్నాను. హింగు కొంచెం వేసి తర్వాత కరివేపాకు వేసి బాగా వేయించేసి ఆవాలు చిటపటలాడాక ఈ ఇంగు ఇంగువ కరివేపాకు వేయాలి. వేసేసి ఈ పెరుగు, ఈ మీన్ డ్రై జింజర్ పౌడర్ అది వేసిన పెరుగు ఉంది కదా, అందులో వేసేసుకోవడం. వేసేసుకుని కలిపేసుకోవాలి. కలిపేసుకుని తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ ముందే కోసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు నాలుగు ముక్కల కింద కోసి, పచ్చిమిరపకాయలు నాలుగు అంటే నాలుగు లేకపోతే ఐదు, కొంచెం కొత్తిమీర వేసేసి కట్ చేసుకుని కలుపుకోవాలి. ఈ పెరుగు పచ్చడి రోటీల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, స్టఫ్డ్ పరోటాలోకి బాగుంటుంది, అన్నిటిలోకి బాగుంటుంది. ఇదిగో తొక్కలు ఇలాగ పక్కన నీళ్ళు పెట్టుకొని, ఎందుకంటే బ్లాక్ బ్లాక్గా ఉంటుంది కదా, అదంతా క్లీన్ అవుతుంది అనమాట అలా నీళ్ళలో ముంచి చేయి తీసుకుంటే. అప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకుని నీళ్ళతో చేస్తే క్లీన్ క్లీన్ అవుతుంది. ఆ స్మోకీ ఫ్లేవర్ బాగుంటుంది పెరుగు పచ్చడిలోకి. మనం బైంగన్ భర్త వంకాయ కమ్మటి పచ్చడి చేసుకుంటాం అలాగే. ఆ తర్వాత ఇదేమో ఈ వంకాయల్ని ఇలా విడదీసి చూసుకోవాలి. ఏదన్నా లోపల ఏ పురుగైనా ఉందేమో, పుచ్చుందో చూసుకోవాలన్నమాట. ఇవేమీ లేవు, బాగానే ఫ్రెష్గా ఉన్నాయి ఇవి, ఇందులో ఏమీ లేదు దోషం. ఇది అలా విడదీసుకుని చక్కగా గుజ్జు కింద చేసేసుకోవాలి. చూడండి, అదిగో గుజ్జు కింద చేసేసుకుంటే చక్కగా బాగుంటుంది. అప్పుడు ఇది పెరుగులో కలిపేసుకోవాలి. ఇది మా ఇంట్లో చాలా ఇష్టం అందరికీ కూడా, పిల్లలకి మాకు కూడా చాలా ఇష్టం. ఇది అలా కలిపేసుకుని తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. తర్వాత సర్వింగ్ బౌ బౌల్లోకి తీసేస్తా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాక పై పైన కొంచెం కొత్తిమీరతోటి గార్నిషింగ్ చేసుకోవడం. చూడడానికి బాగుంటుంది, ఆ కొత్తిమీర ఫ్లేవరు బాగుంటుంది. అది అలా చేసుకోవడం. Thanks for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.